హలో అండి అందరికీ, నేను ఈ రోజైతే ఓట్స్ ఫుడ్ తీసుకుంటున్నాను. ఈ ఓట్స్ ఫుడ్ మన బాడీకి మంచి ప్రోటీన్ అందిస్తుంది. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ ఓట్స్ ఫుడ్ తీసుకుంటుంటే చాలా బెటర్. ఇది ఐదు నిమిషాల్లో మనం చేసుకోవచ్చు. దీంట్లో మంచి ప్రోటీన్ కూడా ఉంది. ఓట్స్ ఫుడ్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఓట్స్ ఫుడ్ అంటే రాగులు, జొన్నలు, కూరగాయలతో తయారు చేసిన ఈ oats food Saffola oats masala food ఇది చాలా బాగుంటుంది. ఎవరైనా రోజు మనం తీసుకోవచ్చు. రోజు మార్నింగ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరెవరైనా డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇది మార్నింగ్ ఈవినింగ్ తీసుకుంటే చాలా బెటర్. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. దీనిలో చాలా ప్రోటీన్ ఉంటాయి. ఇరవై రకాల ప్రోటీన్స్ ఇందులో కలిపి తయారు చేయడం జరిగింది. ఇది మన బాడీకి మంచి ఎనర్జీని కూడా ఇస్తుంది. చూస్తున్నారు కదా ఈ ప్యాకెట్ మీద ఎంత ప్రోటీన్ ఉందో. మీ అందరికీ ఈ ప్రోటీన్ తెలిసే ఉంటుంది. ఇది మనము డైలీ తీసుకుంటే మన బాడీకి ఎంతో కొంత ప్రోటీన్ ఎనర్జీ అనేది మన బాడీకి వస్తుంది. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు చాలా మంది తీసుకోవచ్చు. ఇది ఈ ఫుడ్ అనేది ఐదు నిమిషాల్లో చేయడం అయిపోతుంది. ఈ ఓట్స్ ఫుడ్ అనేది ఎక్కువగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు అన్నం తినకుండా ఉంటారు కాబట్టి మార్నింగ్ ఈ ఓట్స్ ఫుడ్ తీసుకొని, ఆఫ్టర్నూన్ కొంచెం లైట్ గా అన్నం తీసుకొని, ఈవినింగ్ మళ్ళీ ఈ ఓట్స్ ఫుడ్ తీసుకోవచ్చు. మిగతా ఏదైనా తీసుకోవచ్చు. ఇది బరువు తగ్గడానికి చాలా పనిచేస్తుంది. అలాగే మన బాడీకి మంచి ప్రోటీన్ కూడా అందిస్తుంది. చిన్న పిల్లలకు కూడా ఇది చాలా బాగా ప్రోటీన్ అందివ్వడంలో ఇది చాలా బాగా మంచిగా బాడీకి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది నేను డైలీ తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, please support my channel friends. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.